బాగా రోజుల తర్వాత మళ్ళీ కొత్త food challenge చేసినాం.
నువ్వు ఎడగెళ్తావు, నేను గెలుస్తావు, 100 100 మరి దారుణం.
చిన్న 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 డబ్బా ఖాళీ డౌన్ అమైంది, డబ్బా ఖాళీ డౌన్ అమైంది.
100 అన్నట్టు చిన్నపిల్లల లెక్క. Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi guys, welcome back to my channel and welcome back to my another food challenge.
Hi, బాగున్నారు అందరూ? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మరో కొత్త ఫుడ్ ఛాలెంజ్తో మేము ముందుకు వచ్చాం.
బాగా రోజుల తర్వాత మళ్ళీ కొత్త food challenge చేసినాం.
బాగా రోజులు అవుతుంది food challenge లేక.
ఎందుకంటే summer special పానకం పూరీలు.
మామిడి పండ్ల పానకం పూరి సూపర్ టేస్ట్ ఉంటుంది కాంబినేషన్.
ఇక ఇట్లా
సో మంచిగా అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని తినండి.
దీనికి కావాల్సిన లింక్ మా మమ్మీ ఛానల్లో ఉంటుంది. ఈ వీడియో కింద కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా, వెళ్ళి చూడండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్లోనే ట్రై చేయాలి ఇది. దాని తర్వాత ట్రై చేసినా కూడా మంచిగా కుదరదు, మంచిగా కుదరదు.
మళ్ళీ మనకు దొరకాయి కదా, ఇట్లా
ఏ సీజన్లో ఫ్రూట్ ఆ సీజన్లోనే తినాలి కాబట్టి అందుకే.
తినాలి, మనకి మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒక జ్యూసులు అట్లా కాకుండా ఇట్లా ఒకసారి చేసుకొని తినండి, మంచిగా ఉంటుంది. బయట జ్యూసులు అవి ఇవి తెచ్చుకొని తినకండి, మంచిగా ఉండదు. మనం ఇంట్లోనే చేసుకొని తినండి, మంచిగా ఉంటుంది.
ఇప్పుడు దీనికి మనం పోటీ పెట్టుకుంటున్నాం, మా మమ్మీ నేను
ఇప్పుడు ఈ వీడియోస్ ఎవరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే మేము పోటీ పెట్టుకుంటున్నాం.
food challenge పెట్టుకుంటున్నాం. గెలిచిన వాళ్ళకి 100 రూపాయలు.
100 రూపాయలేనా?
మరి ఎట్లా నేనే గెలుస్తా కాబట్టి ఓకే,
నువ్వు ఎడగెళ్తావు, నేను గెలుస్తావు, 100 100 మరి దారుణం, 100 100 మరి దారుణం.
మన అంతే ఉంటుంది. చిన్న
ఏ ఘోరం. 500 కాదా, 1000 రూపాయలు కదా, 100 అన్నట్టు చిన్నపిల్లల లెక్క, 100 అన్నట్టు చిన్నపిల్లల లెక్క.
చిన్న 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 చిన్న
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
చిన్న చిన్నగా పెట్టుకోవాలి మరి, అంతే ఉంటుంది. ఏం చేస్తాం ఇక తిందామా?
ఏ ఘోరం బాబు, తినాలి తినాలి అనిపిస్తుంది నాకు కూడా.
తిందాం. ఆల్రెడీ పూరీలు చల్లగా అయిపోతున్నాయి, మంచిగా అనిపించదు.
మా తింటున్నాం, స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ నేనే తింటాను, ఎందుకంటే 100 రూపాయలు నాకు వస్తాయి. ఫస్ట్ నేనే తింటాను, ఎందుకంటే 100 రూపాయలు నాకు వస్తాయి.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఫస్ట్ నేనే తింటాను, ఎందుకంటే 100 రూపాయలు నాకు వస్తాయి.
మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. మీకు ఇట్లాంటి ఏమైనా food challenge కొత్తగా కావాలనుకుంటే కూడా కింద కామెంట్ చేస్తే, అంటే మొన్నటిదాకంటే కొంచెం మా తమ్ముడు లేక కుదరలేదు కానీ ఇక ఇప్పుడు పెట్టేస్తాం మేము ఇద్దరమే.
ఇక మళ్ళీ పెడతాం, ఇక రోజు పెట్టేస్తాం. ఇక
ఓకే, స్టార్ట్ చేద్దామా?
ఇద్దరం ఎట్లనో కష్టపడతాం మీకోసం.
స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే.
సూపర్ ఉన్నది. మనకు ఏ సీజన్ పండ్లప్పుడు ఆ సీజన్ తినాలి.
ఇంకా నా తినని వాళ్ళు ఉంటే జల్దీ పోయి ఇట్లా చేసుకొని తిన్నుర్రి.
కానీ పానకం పూరి టేస్టే వేరు కదా. బా పూరీలు కూడా ఇట్లా ఎత్తే నోట్లెత్తే కరిగిపోతుంది.
పురుగు కూడా మస్తుంది.
కర్ర కర్రమంటుంది.
పూరి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? అది దోశలోనైనా తినచ్చు, చపాతీలోనైనా తినచ్చు, మళ్ళీ పోలేలలో కూడా మంచిగా ఉంటుంది. కానీ పూరీలలో ఎక్కువ టేస్ట్ ఉంటుంది.
ఉట్టి కూడా తిన, చుట్టూ కూడా మస్తు ఉంటుంది ఉట్టిగా.
బాగా రోజులు అవుతుంది కదా, కొంచెం స్పీడ్ తినలేకపోతున్నా.
తినాలి మరి, అదే కదా మ్యాజిక్.
మళ్ళీ దాచిపెట్టుకున్నా, లంగా దాచిపెట్టుకుంటాడు. నా పూరీలు పెద్దగా ఉన్నాయి అందుకే పడుతలేవు నాకు. నా పూరీలు పెద్దగా ఉన్నాయి అందుకే పడుతలేవు నాకు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నా పూరీలు పెద్దగా ఉన్నాయి అందుకే పడుతలేవు నాకు.
అంటే ముంచుకోదంతా.
గెలిచేసిన.
అవన్నీ వాళ్ళు తింటారు అన్నాక దాచిపెట్టుకొని.
గెలిచేసిన.
అరే దమ్ముంటే ఇది పెంచరా నువ్వు, తెలుస్తుంది.
గెలిచేసిన.
అవన్నీ వాళ్ళు తింటారు అన్నాక దాచిపెట్టుకొని.
జోగు చేస్తాడు మావాడు.
వాళ్ళు ఉన్నది నన్ను చేయాలి.
నీకు ఐదు వచ్చినాయింది.
అబ్బా మనమే విన్నారు 100 రూపాయలు మనే.
ఎంత ట్రై చేసినా ఓడిపోయినా. నాకు పెద్దగా ఉన్నాయి అందుకే ఓడవలే.
రెండు కాంబినేషన్లో సూపర్ ఉంది. పూరీలు మామిడి పండ్ల పానకం డెడ్లీ కాంబినేషన్. ఇంకా మీరు కూడా ఇట్లా చేసుకొని తినండి. ఎందుకంటే మళ్ళీ వర్షాలు పడుతున్నాయి, ఎట్లా కొన్ని వాళ్ళ పండ్లు ఖరాబ్ అయిపోయి ఉంటాయి కదా, అందుకే ఉన్నప్పుడే జల్ది జల్ది తిని మంచిగా చిల్ అవ్వరు. అయిపోయింది మొత్తం ఖాళీ, డబ్బా ఖాళీ డౌన్ అయింది, డబ్బా ఖాళీ డౌన్ అయింది, డబ్బా ఖాళీ డౌన్ అయింది.
అందుకే చిన్న చిన్న పూరీలు వచ్చినాయి, పెద్ద పెద్ద పూరీలు పెట్టుకున్నాను, అందుకే ఓడిపోయినా.
అంతే. చూసారు కదా వీడియో, మీకు నచ్చిందా?
మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
కామెంట్ పెట్టండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి కంటెంట్ పెడుతూనే ఉంటాం. ఇక నా దాంట్లో గ్యాప్ వచ్చింది, మా మమ్మీ దాంట్లో పెడుతున్నా.
ఇక పెడతాం. మధ్యలో కొద్ది రోజులు గ్యాప్ వచ్చింది.
మా మమ్మీ దాంట్లో కుకింగ్ వీడియోస్ నడుస్తూనే ఉన్నాయి, కానీ దీనికి సంబంధించిన లింక్ కూడా మా మమ్మీ ఛానల్ ఉంటుంది.
కుకింగ్ ఛానల్
మా మమ్మీ ఛానల్ ఈ లింకు అన్నీ కింద ఇస్తా. ఇంకెవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్తగా చూసేటోళ్ళు అయితే కామెంట్లు లైక్లు అన్నీ మీకు నచ్చినవన్నీ చేసేసేయండి. ఇక అన్నీ చేసేసి సపోర్ట్ చేయండి.
అన్నీ చేసి లైక్ కొట్టండి, కామెంట్, సపోర్ట్ చేయండి. సరే,
అంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.